నిజంగా నాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది వీడియో చేయడానికి.
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా అసలు.
ఎందుకంటే యాజ్ ఏ Pawankalyan ఫ్యాన్గా జానీ మాస్టర్ అంటే చాలా మందికి చాలా ఇష్టం ఉంటుంది. బట్ ఈ ఇష్యూ విన్నప్పటి నుంచి నాకు మనసులో ఏదోలా ఉంది, అరే ఎందుకు ఇలా చేస్తున్నారు, వాళ్ళకి ఆ ఫేమ్ రావడానికి ఎన్నో కష్టాలు పడ్డారు, ఎప్పటి నుంచో నానా తంటాలు పడి నానా ఇబ్బందులు పడి ఒక స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు వాళ్ళకంటూ ఫలానా అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు మన తెలుగు ఇండస్ట్రీ, తెలుగు కావచ్చు ఓవరాల్ ఇండియాలో. ఎందుకంటే హిందీలో సాంగ్స్ చేశారు, తమిళ్లో, ఇంకా వేరే వేరే దాంట్లో చాలా కొరియోగ్రఫీ చేశారు. రీసెంట్ గానే నేషనల్ అవార్డు కూడా వచ్చింది తమిళ్లో, మన ధనుష్ గారి మూవీ సాంగ్. ఇంత ఫేమ్ సంపాదించిన తర్వాత ఇది ఏంటి, ఒక అమ్మాయి రాయదుర్గ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. అది కూడా తన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్, తను కూడా మైనర్, Sexual abuse చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కొడుతున్నారు, కంప్లైంట్ చేశారు. ఇందులో ఇంకొక క్రేజియెస్ట్ విషయం ఏంటంటే నాకు అర్థం కావట్లా, వాళ్ళ వైఫ్ కూడా ఇబ్బంది పెడుతుందంట. ఇదేంటో వామ్మో. దీనిపైన చాలా మంది అయితే రెస్పాండ్ అయ్యారు. మన అట్లాగే మన Poonam Kaur గారు లేడీస్ విషయంలో ఏదైనా బ్యాడ్ గా జరిగినా ఫస్ట్ రెస్పాండ్ అయ్యే వ్యక్తుల్లో ఆవిడ ఒకరు. ఆవిడ కూడా రెస్పాండ్ అయ్యారు. జానీ మాస్టర్ ని మాస్టర్ అని పిలవద్దు, ఆ మాస్టర్ అనే పదానికి విలువ ఇవ్వండి అని అయితే ఆవిడ చెప్పడం జరిగింది. అది మేబీ ఇంకొకటి ఇంకొక వర్షన్ ఏంటంటే, ఇది జానీ మాస్టర్ మీద బాగా ఫేమ్ వచ్చేసింది, ఇప్పుడు డాన్స్ అసోసియేషన్ కూడా ఆయన ప్రెసిడెంట్ గా ఉన్నారు, సో దా ఆయన పైన బురద చల్లే ప్రయత్నం అనేది ఇంకొక వర్షన్. ఇంకొకరి చాలా మంది మన జనాలు అనుకునే మాటలు ఏంటంటే, జానీ మాస్టర్ తప్పు చేయకపోతే మీడియా ముందుకు రావచ్చు కదా, ఎందుకు దాంకున్నాడు అని ఆ కొందరు అంటుంటే, ఇంకొందరు జానీ మాస్టర్ కి ఈ ఇష్యూకి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి మీడియా ముందుకు రావట్లేదు అనేది అయితే క్లియర్ గా ఇంకొందరు సపోర్టివ్ గా మాట్లాడుతున్నారు. ఈ ఇష్యూలో మీకేమనిపిస్తుంది? ఇందులో అసలు నమ్మాల్సిన విషయం కూడా ఇంకొకటి ఉంది. మెయిన్ ఏంటంటే జనసేన కార్యక్రమాలకు కూడా దూరంగా ఉండమని లెటర్ అయితే రిలీజ్ చేశారు Janasena party ఆఫీస్ నుంచి. సో ఈ విషయాన్ని మేము పాజిటివ్ గానే నమ్మాలి అనిపించేలా ఉంది. ఎందుకంటే అంత ఈజీగా Janasena party నుంచి కావచ్చు, లేకుంటే వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ రాదు. ఇందులో అంతో ఇంతో నిజం ఉంటేనే it is true అని అనిపించింది నాకైతే. బట్ ఈ ఇష్యూ మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా అంటే చాలా సిగ్గుగా ఉంది. యాజ్ ఏ జానీ మాస్టర్ని చాలా అభిమానిస్తాం, బట్ ఒక అభిమాని మేము అభిమానించే ఒక డ్యాన్స్ మాస్టర్ ఇలా చేయడం అనేది చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను నేనైతే. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. మరింత కంటెంట్ కోసం do follow. Thank you.